ఇన్ని రోజులు మీరు చేసిన వంటలకు మన ఫాలోవర్స్ కి పిచ్చి లేపించారా కొన్ని బాగా బాయలే నాకు దీపి తెప్పించే పని లేదు మీరు లేదులేనా మాకు కొంచెం తెలివి వచ్చేదా అప్పుడు అక్కడ చేయంలేనా ఏ అవులేమమ్మాప్పుడు మనం ఈ రోజు ఆమ్లెట్లు అయితే పెంచి పెట్టలే గుడ్ నైట్ అట్లా కాదు అట్లా కాదులే ఏ అవులేనా మరి నువ్వు సొప్పేదో అర్థమాటాడు సొప్పే కదా అర్లే గుడ్డు పాగల కొట్టి అయ్యిండీందా నువ్వు గట్ట సొప్పాలా మరి నీట్ నీట్గా రుకోరా దండం పెడతాను నా ఆమ్లెట్ నా వేసుకుంటాను నాకు గుడ్డి తింటే దాని వాసన చూడు వాసనకే కడమెడుతుంది అవు కదనా ఎక్కడోది వాసన వస్తుంది చూడలేచ్చారనా వాసన ఉంది తింటాడు సలా కరు ఇప్పుడు మగ వాసన ఉంటది